Hi friends, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీకి స్వాగతం. సో మనకు ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మరి మాస్టర్ ఆఫ్ డిగ్రీ ఎవరైతే చేస్తున్నారో మరి వాళ్ళందరూ కూడా పిహెచ్డి చేయడానికి అయితే అర్హులు. సో పిహెచ్డి చేయాలనుకున్నటువంటి మిత్రులు ఎవరైతే ఉన్నారో మరి వారందరికీ కూడా డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ అయితే మనకు నోటిఫికేషన్ అయితే వెలువరించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి వివరాలు ఒకసారి మనం గమనించినట్లయితే, డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ 2023-24 విద్యా సంవత్సరానికి Commerce, English education, economics, history, public administration, chemistry మరియు మ్యాథమెటిక్స్లో పిహెచ్డి ప్రోగ్రాంలో ప్రవేశానికి అర్హులైన అభ్యర్థుల నుండి అయితే దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. సో అర్హత ప్రమాణాలు ఒకసారి మనం గమనించినట్లయితే, సంబంధిత సబ్జెక్టులో లేదా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుండి అయితే మనకు ఏదైనా అనుబంధ సబ్జెక్టులో కనీసం 55% మార్కులతోనైతే మనం పాస్ అయి ఉండాలి. అయితే ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకైతే ఈ విషయంలో 50% మాత్రమే ఉన్నా పర్లేదు అన్నట్టు కూడా యూనివర్సిటీ అయితే పేర్కొనడం జరిగింది. అయితే మాస్టర్ డిగ్రీని కలిగి ఉన్న అభ్యర్థులు పిహెచ్డిలో ప్రవేశం పొందేందుకు మాత్రం అర్హులని కూడా మనకు ఇక్కడ చెప్పడం జరిగింది. సో అదేవిధంగా మిగిలిన విషయాలు ఒకసారి గమనించినట్లయితే, ప్రవేశ విధానం మనకు పిహెచ్డి ప్రోగ్రాంలో ప్రవేశం ఒక ప్రవేశ పరీక్ష ఉంటుంది, CBT, computer based test. So ఈ విధానంలో మనకు ప్రవేశ పరీక్ష అయితే ఉంటుంది. తర్వాత ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అయితే మనకి ఇక్కడ ఒక మినహాయింపు ఏంటంటే, అభ్యర్థులకు యూజీసీ, సిఎస్ఐఆర్, అదేవిధంగా URF and IRF, sorry, NET, SLET, అదేవిధంగా ఎంఫిల్ చేసినటువంటి అభ్యర్థులు, పరీక్షల అర్హత పొందినటువంటి అభ్యర్థులకు ఎలాంటి ప్రవేశ పరీక్ష లేదని కూడా చెప్పడం జరిగింది. అయితే హాజరు నుండి మనకు సిబిటి నుండి మినహాయింపు, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంది కదా, అది ఉండదు. సో మిగిలిన వారైతే కంపల్సరీ రాయాలి. సో ఆన్లైన్లో దరఖాస్తు ఫారంను సమర్పించి అవసరమైన రుసుమును చెల్లించి ప్రవేశానికి అయితే మనం నమోదు చేసుకోవాలి. మరి అదేవిధంగా మీడియం ఒకసారి గమనించినట్లయితే మనకు ఇంగ్లీష్లో ఉంటుంది. సో బోధన కూడా ఇంగ్లీష్లో ఉంటుంది. పిహెచ్డి ప్రవేశ పరీక్ష ఫలితము అడ్మిషన్ నోటిఫికేషన్ పేర్కొన్న సంవత్సరానికి ఒకసారి మాత్రమే మనకు ఇవ్వడం జరిగింది. ప్రవేశ పరీక్ష రాస్తే అది ఒక్క సంవత్సరానికే మనకు ఉంటుంది, తర్వాత ఎక్స్పైర్ అవుతుంది. అంటే తర్వాత నెక్స్ట్ ఇయర్లో నేను పిహెచ్డి చేస్తానంటే కుదరదు, అదే సంవత్సరంలో చేయాలి. సో ఒక అభ్యర్థి ప్రవేశ పరీక్షలో ఒక సబ్జెక్టు మాత్రమే హాజరు కావడానికి అనుమతిస్తారు. మరి పిహెచ్డి ప్రవేశ పరీక్ష కోసమే వివిధ సబ్జెక్టుల పేపర్ 1, పేపర్ 2 సిలబస్ కూడా మనకు అందుబాటులో ఉంది. మీరు ఒకసారి ఈ వెబ్సైట్ని కూడా సంప్రదించవచ్చు. సో అదేవిధంగా మనం డౌన్లోడ్ కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది కూడా పిహెచ్డి ప్రవేశ పరీక్ష కోసం రిజిస్ట్రేషన్ ఆన్లైన్ ద్వారా మాత్రమే అభ్యర్థులు యూనివర్సిటీ పోర్టల్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని సందర్శించి నిర్ణీత దరఖాస్తు ఫారంను పూరించడానికైతే మనకు అవకాశం ఇవ్వడం జరిగింది. 1500 రూపాయలు. మరి SC, ST, BC, physical handicapped వాళ్ళకైతే 1000 రూపాయలు ఉన్నది. ఫీజు చెల్లించి అభ్యర్థులు ఫారం నింపి అయితే మనం కంప్లీట్ చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ సేవ సెంటర్లు కూడా మీరు సంప్రదించవచ్చు. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు ఇక్కడ కొన్ని మనకు ఫోన్ నెంబర్స్ కూడా ఇవ్వడం జరిగింది, మిత్రులు అయితే గమనించాలి. సో మనకు registration payment for submission of online అనేది 4 తారీఖు 4 నెల 2024. So last date registration payment fee and submission online application 3 తారీఖు 5 నెల 2024. So last date for registration payment of fee and submission online application with late ఫీజుతో 500 రూపాయలతోనైతే 12 తారీఖు 5 నెల 2024. అదేవిధంగా డౌన్లోడ్ హాల్ టికెట్స్ మనకు వెబ్సైట్ నుండి 20 తారీఖు 5 నెల 2024. సో అదేవిధంగా date time PhD entrance test అయితే 25 తారీఖు 5 నెల 2024 టైం కూడా ఇచ్చిండు, 9 AM to 12 PM. And master question papers with ప్రిలిమినరీకి and question objections ఏమన్నా ఉంటే మనకు 31 తారీఖును 5వ నెల 2024 నుండి 2 తారీఖు 6వ నెల 2024 కూడా మనకు ఛాన్స్ అయితే ఇవ్వడం జరిగింది. మిత్రులు అయితే ఈ విషయాన్ని గమనించండి. సో ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, అదేవిధంగా దూర విద్యకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు నేను మీకు వీడియో రూపంలో మీకు నోటిఫికేషన్ రావాలంటే కూడా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.